సినిమాలు ఏ రేంజ్లో ప్రేక్షకులను అలరిస్తున్నాయో సీరియల్స్ కూడా అదే రేంజ్లో ప్రేక్షకులను మెప్పిస్తున్నాయి. సాయంత్రం అయితే చాలు ఇంట్లో ఆడవాళ్ళందరూ టీవీలకు అతుక్కుపోతారు. ఈ మధ్య మగాళ్ళు కూడా టీవీ సీరియల్స్కు అట్రాక్ట్ అవుతున్నారు. ఒక్క ఎపిసోడ్ మిస్ అయితే చాలు ఒడ్డున పడ్డ చేపల్లా గిలగిలా కొట్టేసుకుంటున్నారు. అంతలా ఈ సీరియల్స్ ఆడవాళ్లను ఆకట్టుకుంటున్నాయి. సినిమాలకు మించిన ట్విస్ట్లు, సెంటిమెంట్స్, ఎమోషన్స్ అబ్బో చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అందుకే ఆ సీరియల్స్ మూడు నాలుగు ఏళ్ళు సాగుతూ ఉంటాయి. పై ఫోటోలో ఉన్న ఈ సీరియల్ నటిని గుర్తుపట్టారా? ఆడవాళ్ళు టక్కున చెప్పేస్తారులేండి. ఇక ఈ మధ్య ఎక్కువగా చూస్తున్న సీరియల్స్లో గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఒకటి. ఈ సీరియల్లో మీనా అనే పాత్రలో నటించిన అమ్మడు గుర్తుందా? ఆమె పేరు అమూల్య గౌడ. కన్నడలో పలు సీరియల్స్లో నటించిన ఈ చిన్నది ఇప్పుడు తెలుగులోనూ నటిస్తుంది. ప్రముఖ ఛానల్లో టెలికాస్ట్ అవుతున్న గుండె నిండా గుడి గంటలు సీరియల్తో ప్రేక్షకులను అలరిస్తుంది ఈ చిన్నది. కన్నడ భాషలో శ్రీగౌరి అనే సీరియల్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకుంది ఈ చిన్నది. అలాగే అక్కడ బిగ్ బాస్ గేమ్ షోలోనూ పాల్గొంది. బిగ్ బాస్లో తన అందంతో పాటు ఆటతోనూ ఆకట్టుకుంది ఈ వయ్యారి భామ. అయితే సీరియల్స్లో పద్ధతిగా కనిపించే అమూల్య గౌడ బయట మాత్రం చాలా hot గురు. ఈ అమ్మడి సోషల్ మీడియా పోస్టులు చూస్తే మతిపోవాల్సిందే. తన అందాలతో మతిపోగొడుతుంది అమూల్య. రెగ్యులర్గా ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. అందాల ఆరబోతలో హీరోయిన్స్కు ఏమాత్రం తీసిపోవడం లేదు ఈ సీరియల్ నటి. అమూల్య ఇన్స్టాగ్రామ్లో ఐదు లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. hot hot ఫోటోలను, వీడియోలను షేర్ చేస్తూ అభిమానులను కవ్విస్తుంది అమూల్య. ఈ ఫోటోలు, వీడియోలు చూసి షాక్ అవుతున్నారు నెటిజన్స్. ఆమె ఈమేనా అని కామెంట్స్ చేస్తున్నారు. సీరియల్స్లో పద్ధతిగా కనిపిస్తుంది, సోషల్ మీడియాలో మాత్రం సెగలు రేపుతుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ చిన్నదాన్ని గ్లామరస్ ఫోటోల మీద మీరు ఓ లుక్కేయండి.